హాయ్ ఎవ్రీవన్, సముద్రం ఒక అపారమైన ప్రపంచం. అందులో మనకు తెలిసింది కొంత శాతం మాత్రమే. మిగతా భాగం ఇప్పటికీ రహస్యంగానే ఉంది. అసలు మనుషులే ప్రయాణించలేనప్పుడు ఎంత లోతుంటుందని ఎలా తెలియబడింది? సముద్రం అంతా ఒకే రంగులో ఎందుకు కనిపించదు? నిజంగానే రెండు సముద్రాలు కలుసుకోలేవా? సూర్యకాంతి సముద్రం అడుగుకు ఎందుకు చేరుకోలేదు? సునామీలు ఎలా వస్తాయి? అలలు ఎలా ఏర్పడతాయి? ఒక ఐలాండ్ ఎలా ఏర్పడుతుందో తెలుసా? సముద్రం అడుగున ఉండే జీవుల ఆకారం ఎందుకు అంత భయానకంగా ఉంటుంది? అవి ఎలా బ్రతుకుతున్నాయి? కొన్ని సముద్ర ప్రాంతాల్లో విమానాలు, నౌకలు మాయమైపోవడం అనేది ఎంతవరకు నిజం? వీటన్నిటి గురించి మీకు అవగాహన తీసుకురావడానికి నా ఈ ప్రయత్నం. మనుషులు సముద్ర గర్భాన్ని పూర్తిగా అన్వేషించలేకపోతున్నా అతి లోతైన ప్రాంతాల గురించి మనకు తెలుసు. దీనికి ప్రధాన కారణం సోనార్ వంటి ఆధునిక టెక్నాలజీ. ఇది ధ్వని తరంగాలను ఉపయోగించి సముద్రపు అడుగును మ్యాప్ చేయడానికి ఉపయోగిస్తారు. సోనార్ ఉన్న నౌకలు సముద్రపు అడుగుకు ధ్వని తరంగాలను పంపిస్తాయి. ఆ తరంగాలు సముద్రపు అడుగును తాకి తిరిగి వచ్చే సమయాన్ని బట్టి ఆ దూరాన్ని లెక్కిస్తారు. పెద్ద ప్రాంతాన్ని స్కాన్ చేయడానికి మరియు సముద్రపు అడుగులో ఉన్న పర్వతాలను, లోయలను, అగ్ని పర్వతాలను మ్యాపింగ్ చేయడానికి మల్టీబీమ్ సోనార్ను ఉపయోగిస్తారు. మనుషులు వెళ్ళలేని చోట డీప్ సీ వెహికల్స్ను ఉపయోగిస్తారు. ఇవి ఫొటోస్ కూడా తీయగలవు. అంతేకాక శాటిలైట్స్ ద్వారా, భూకంపం తరంగాల ద్వారా కూడా సముద్రం అడుగు భాగం మీద అధ్యయనం చేస్తారు. సముద్రంలో సూర్యకాంతి చేరుకునేది కొంత లోతు వరకే. లోతు పెరిగే కొద్దీ సూర్యకాంతి తగ్గుతూనే ఉంటుంది. ఒక లోతు తర్వాత పూర్తిగా అంధకారమే. అలా సముద్రం మూడు జోన్లుగా విభజించబడింది. మొదటి జోన్ రెండు వందల మీటర్ల లోతు వరకు ఉంటుంది. దీన్ని యూఫోటిక్ జోన్, సూర్యకాంతి మండలం అంటారు. ఎక్కువ జీవులు ఈ మండలంలోనే నివసిస్తాయి. ఫోటోసింథసిస్ జరిగే ఏకైక జోన్ ఇదే. రెండవ జోన్ రెండు వందల మీటర్ల నుంచి వెయ్యి మీటర్ల లోతు వరకు ఉంటుంది. ఇది డైస్ఫోటిక్ జోన్, అంటే సంధ్యాకాల మండలం. మూడవది వెయ్యి మీటర్ల తర్వాత ఉండే జోన్. దీన్ని ఏఫోటిక్ జోన్ లేదా డార్క్ జోన్ అని కూడా అంటారు, అంటే అంధకార మండలం. ఇక్కడ ఫోటోసింథసిస్ జరిగే అవకాశమే లేదు. ఒత్తిడి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అక్కడ ఉండే జీవులు కూడా అలాంటి తీవ్రమైన పరిస్థితులకు తగ్గట్టే శరీర ఆకృతిని కలిగి ఉంటాయి. సముద్రపు ఉపరితలం లేదా తీర ప్రాంతాల్లో డీప్ సీ జీవులు హఠాత్తుగా కనిపించడానికి అనేక కారణాలే ఉన్నాయి. కానీ ప్రధాన కారణాలు మాత్రం వాతావరణ మార్పులు, పరిసరాల మార్పులు. సముద్రపు ఉష్ణోగ్రతలు పెరగడం వల్ల కొన్ని జీవులు తమ సహజ నివాసాల నుంచి బయటకు వచ్చి చల్లని నీటి ప్రాంతాల్లోకి లేదా ఉపరితలంలోకి చేరుకుంటాయి. సముద్రంలో కార్బన్ డయాక్సైడ్ పరిమాణం పెరగడం కూడా ఒక కారణమే. దీనివల్ల నీటి ఆమ్లత పెరిగి సముద్ర జీవులకు తీవ్ర ఇబ్బంది ఏర్పడుతుంది. నౌకలు, సిస్మిక్ సర్వేలు నీటిలోని శబ్దాన్ని పెంచుతాయి. ఇది జీవుల నావిగేషన్ పద్ధతులను, ప్రవర్తనలను చెడగొడుతుంది. రసాయనాలు మరియు ప్లాస్టిక్ కాలుష్యం కూడా జీవుల జీవనాన్ని ప్రభావితం చేస్తాయి.
సముద్రపు నీరు రెండు రంగులుగా కనబడడం అనేది నిజం. కానీ రెండు సముద్రాలు కలుసుకోలేవు అనుకోవడం ఒక అపోహ. ఇది నదుల నుండి, హిమనదుల నుండి వచ్చే నీరు సముద్రపు ఉప్పు నీటితో కలిసినప్పుడు కనిపించే సహజ ప్రక్రియ. నదుల నుండి వచ్చే నీరు మట్టి లేదా ఇతర అవక్షేపాలు కలిగి ఉండడంతో ఆ నీరు కాస్త తెల్లగా లేదా ముదురు గోధుమ రంగులో కనిపిస్తుంది. ఈ నీరు సముద్రం నీటి కంటే తేడాగా ఉంటుంది. కారణం, నదుల నుండి వచ్చే నీరు సన్లైట్ని సముద్రంలా కాకుండా వేరేలా రిఫ్లెక్ట్ అయ్యేలా చేస్తాయి. హిమనదుల నుండి వచ్చే నీరు స్వచ్ఛంగా ఉండడంతో సముద్రంలో ఉప్పు మరియు మినరల్స్తో కలిసి ఉన్న నీరు డార్క్గా కనపడతాయి. కొన్ని ప్రాంతాల్లో నీటిలో ఉన్న ఫైటోప్లాంక్టన్ అనే ఆల్గే వల్ల కూడా నీరు పచ్చగా కనపడుతుంది. మినరల్స్ ఎక్కువ ఉండే చోటు ఇంకో రంగులో కనబడుతుంది. మనకు అక్కడక్కడా సముద్రంలో ఐలాండ్స్ కనబడుతూ ఉంటాయి. ఆ దీవులు ముఖ్యంగా అగ్నిపర్వత విస్ఫోటనాలు, టెక్టానిక్ ప్లేట్ కదలికలు, పరిగజీవుల పెరుగుదల వంటి ప్రక్రియ వల్ల ఏర్పడతాయి. సముద్రం లోతుల్లో అగ్నిపర్వతాలు విస్ఫోటించి లావా బయటికి వచ్చి చల్లబడుతుంది. ఇది క్రమంగా గట్టిపడి పొడుగుగా పెరుగుతూ చివరకు సముద్రపు మట్టం పైకి ఎగబాకుతుంది. పరిగజీవులు సముద్రంలో సముదాయంగా పెరిగి శిలలుగా మారుతాయి. కొన్ని శతాబ్దాల తర్వాత ఇవి తీరాలపైకి ఎగబాకి దీవులుగా మారుతాయి. ఇంకొన్ని చోట్ల కొన్ని దీవులు ముందుగా ఖండాల భాగంగా ఉండి టెక్టానిక్ కదలిక వల్ల విడిపోయి విడివిడిగా దీవులుగా మారుతాయి. అంతేకాక నదులు లేదా సముద్రాల ప్రవాహాలు చేర్చిన మట్టి లేదా ఇతర అవక్షేపాలు కాలక్రమంలో దీవులుగా మారతాయి. సముద్రపు తరంగాలు ప్రధానంగా గాలి చిత్తు వల్ల ఏర్పడతాయి. గాలి నీటి ఉపరితలాన్ని తాకినప్పుడు గాలిలోని శక్తి నీటిలోకి మారి తరంగాలుగా ప్రయాణిస్తుంది. అయితే గాలి మాత్రమే కాదు, ప్రవాహాలు, జలచలనం, అడుగు నిర్మాణాల వంటి ఇతర కారణాల వల్ల కూడా తరంగాలు ఏర్పడతాయి. చంద్రుడు మరియు సూర్యుని గురుత్వాకర్షణ శక్తి వల్ల ఏర్పడే టైడ్స్ ప్రభావం కూడా తరంగాలకు కారణమవుతుంది. సముద్ర ప్రవాహాలు గాలికి వ్యతిరేకంగా ప్రవహిస్తే అది తరంగాలను మరింత బలంగా తయారు చేస్తుంది. సముద్రపు నిర్మాణాలు తరంగాల దిశను మారుస్తాయి. దీనివల్ల తరంగాల ప్రవర్తన మారిపోతుంది. భూకంపాలు, భూస్లైడ్ల వంటి సహజ విపత్తులు కూడా తరంగాలను కలిగించగలవు. అయితే ఇవి చాలా అరుదుగా జరుగుతాయి. సముద్రంలో అత్యంత లోతైన ప్రాంతాలు ఏర్పడుతూ ఉంటాయి. అందులో ఒకటి మారియానా ట్రెంచ్. ఇది ముఖ్యంగా సబ్డక్షన్ ప్రక్రియ వల్ల ఏర్పడింది. ఈ ప్రక్రియలో ఒక టెక్టానిక్ ప్లేట్ ఇంకొక ప్లేట్ కిందికి జారిపోతుంది. అలా ట్రెంచ్ విషయంలో Pacific plate Philippine sea plate కిందకి జారింది. ఈ జారిపోయే ప్రక్రియలో పసిఫిక్ ప్లేట్ భూమి లోపలికి మునుగుతూ ఫిలిప్పీన్ సీ ప్లేట్ని క్రిందికి లాగుతోంది. ఇలా లోతైన ట్రెంచ్ సృష్టించబడింది. మారియానా ట్రెంచ్ ప్రపంచంలోనే అత్యంత లోతైన ప్రదేశం. మొత్తం ఏడు మైళ్ళు అంటే పదకొండు కిలోమీటర్ల లోతు ఉంటుంది. ఈ ప్లేట్లు కదలిక ఇంకా కొనసాగుతూనే ఉంది. కాబట్టి మారియానా ట్రెంచ్ ఇంకా లోతుగా మారుతుంది. కొన్ని సముద్ర ప్రాంతాల్లో వాతావరణ పరిస్థితులు చాలా భయంకరంగా ఉంటాయి. అలాంటి ఒక ప్రాంతమే Bermuda Triangle. Bermuda Triangle Atlantic మహాసముద్రంలోని పశ్చిమ భాగంలో ఉన్న ప్రాంతం. ఈ ప్రాంతం గురించి ఎన్నో కథలున్నాయి. విమానాలు, నౌకలు, మనుషులు అకస్మాత్తుగా అదృశ్యమయ్యారని చెప్తారు. ఈ కారణంగానే దీనిని డెవిల్స్ ట్రయాంగిల్ అని కూడా పిలుస్తారు. అనేక శాస్త్రీయ మరియు ప్రభుత్వ సంస్థలు ఈ ప్రాంతాన్ని పరిశీలించాయి. వారి నిర్ధారణ ప్రకారం ఈ ప్రాంతంలో ఎటువంటి అసాధారణమైన శక్తులు లేవు.
ఇక్కడ తుఫాన్లు, ఆకస్మిక పెద్ద తరంగాలు, చెడు వాతావరణం ఉంటుంది. కొన్ని సంఘటనలు బెర్ముడా ట్రయాంగిల్లో జరిగాయని భావించినా అవి వాస్తవానికి ఇతర ప్రాంతాల్లో జరిగినవి. ఎక్కువగా ప్రకృతి, మానవ తప్పిదాలు మరియు అపోహలే ఈ కథలన్నిటికీ కారణం. చివరిగా నాదో చిన్న రిక్వెస్ట్, కంటెంట్ నచ్చితే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని నాలెడ్జ్ బూస్టింగ్ వీడియోస్ కోసం do subscribe.